హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Guntur అమ్మాయి సుగుణ ఫ్రెండ్స్. ఇగోండి, ఇంకా మా అబ్బాయి కాలేజీలో తీసిన వీడియోస్ అనమాట ఇవి. కాలేజీలో ఏం జరిగిద్ది ఏంటి అనేది మీకు చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి, క్లాస్ అయిపోయిన తర్వాత కాసేపు ఇలా ఆడిస్తారనమాట. వాళ్ళకి ఇష్టం వచ్చిన ఆటలు వాళ్ళు ఆడుకుంటారనమాట. ఫుట్బాలు, వాలీబాలు, గన్ షూటు, బాణాలు వేయటం ఇవన్నీ నేర్పిస్తారంట. మీకు వీడియో తీసుకొచ్చి చూపించమన్నాడు ఫ్రెండ్స్. ఇంక సరేనని ఇవాళ వీడియోలో మీకు చూపిస్తున్నాను. అన్నీ బాగా నేర్పిస్తున్నారు. ఫాల్సెట్ కోచింగ్ కూడా బాగా నేర్పిస్తున్నారు. ఈ నెలాఖరికి ఎగ్జాము, ఎన్ని మార్కులు వస్తాయో ఏమో చూడాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో మోటివేషన్గా ఉండిద్ది. ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతానన్నమాట. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, పిల్లలకి మంచి చెడు తల్లిదండ్రులు నేర్పించాలన్నమాట. పిల్లలకి మొదటి గురువు ఎవరో తెలుసా? తల్లేనమాట. ఏంటంటే పుట్టిన దగ్గర నుంచి మాటలు నేర్పించేది తల్లే కదా. ముందు ఇంటి దగ్గర వాళ్ళు నేర్పించేది తల్లిదండ్రులే కదా, తర్వాతే కదా స్కూల్కి వెళ్ళేది. కాబట్టి పిల్లలకి మొదటి గురువు మంచి చెడ్డ అన్నీ నేర్పించాలన్నమాట. పిల్లలకి పెద్దవాళ్ళతో ఎలా ఉండాలి, నలుగురిలో ఎలా కలిసిపోవాలి ఏంటి అనేది ప్రతిదీ తల్లిదండ్రులు నేర్పించిన తర్వాతే కదా వాళ్ళు స్కూల్కి వెళ్ళి నేర్చుకునేది. కాబట్టి ముందు ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా తల్లిదండ్రులు మంచి చెడ్డ నేర్పించాలి ఫ్రెండ్స్. గౌరవి గౌ తల్లిదండ్రులని గౌరవించని వాళ్ళు బుద్ధిహీనులతో సమానం అంట. కాబట్టి మంచేదో చెడేదో వాళ్ళకి వివరించాలి ఫ్రెండ్స్. కొంతమందికి తెలియదు కదా, తెలియని వాళ్ళ కోసం నేను చెప్తున్నాను అనమాట. తెలిసిన వాళ్ళ కోసం కాదు ఫ్రెండ్స్, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. కొంతమంది పిల్లలు ఎంత చెప్పినా వినరు ఫ్రెండ్స్. తల్లిదండ్రులు ఎంత మొత్తుకున్నా వినరు అనమాట. ఇప్పుడు సెలవులు కదా ఫ్రెండ్స్, ఇంటి దగ్గర ఉండొచ్చు కదా, రోడ్లమ్మడి తిరుగుతూ ఉంటారు, బూతులు మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళ ఇష్టం అనమాట. తల్లిదండ్రులు చెప్పిన మాట అస్సలకి వినరనమాట. తల్లిదండ్రులను గౌరవించటం, బయట చుట్టాలు ఎవరు వచ్చినా వాళ్ళని గౌరవించటం, మంచిగా ఉండడం, నలుగురితో కలిసి ఉండడం, గొడవలు పడకుండా ఉండడం, ఆడపిల్లల్ని గౌరవించటం, ఇవన్నీ నేర్పించాలన్నమాట మనం పిల్లలు మన పిల్లలకి. మగపిల్లలకి ఖచ్చితంగా నేర్పించాలి ఫ్రెండ్స్. ఆడపిల్లల కన్నా ముందు మగపిల్లల్ని ఎక్కువగా కేర్గా చూసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే తల్లిదండ్రులని చూసుకోవాలి, వచ్చిన భార్యని చూసుకోవాలి కదా వాళ్ళు. కాబట్టి వాళ్ళకి తప్పకుండా మనం మంచి చెడ్డ నేర్పించాలి. ఆడపిల్లకైనా నేర్పించాలి, కానీ ముఖ్యంగా ఈ రోజుల్లో మగపిల్లలకే నేర్పించాలన్నమాట.
ఆడపిల్ల ఒక ఇంటికి వెళ్ళిద్ది, మనం మంచి చెడు నేర్పిస్తాము, రేపు వాళ్ళ పిల్లలకి తను నేర్పించుకుంటుంది. మగపిల్లలు వాళ్ళ తల్లిదండ్రులని చూసుకోవాలి, అటు అత్తగారి ఇంటి వాళ్ళని చూసుకోవాలి. కాబట్టి ఎక్కువగా మనం మగపిల్లలకి కూడా ఈ రోజుల్లో మంచి చెడ్డ నేర్పించాలి ఫ్రెండ్స్. ఇగోండి ఇంకా మా అబ్బాయి కాలేజీ నుంచి వచ్చాడు, అక్కడ వీడియోలు తీసి మీకు చూపించమంటే పెట్టాను అనమాట. ఇంక ఇంటికి వచ్చి ఇద్దరు ఫైటింగ్ చేస్తున్నారనమాట, అన్నదమ్ముళ్ళు ఇద్దరు. నేను పడుకుంటే ఇంక వచ్చారు ఇద్దరు, ఫైటింగ్ చేస్తున్నారనమాట. ఈరోజు నీళ్ళు రాలేదు ఫ్రెండ్స్ మాకు. ఇంకా నేను ఏం పని చేయలేదు, జస్ట్ అన్నం కూరలు అవి వండుకొని ఇల్లు అవి చిమ్ముకున్నాను అంతే. అంట్లు కడగలా, బట్టలు ఉతకలేదనమాట. నీళ్ళు రావట్లేదు ఫ్రెండ్స్, ఎండాకాలం కదా. మాకు మామూలుగానే రోజు మార్చి రోజు వస్తాయి. ఇప్పుడు ఎండాకాలం అయిపోయేసరికి రెండు రోజులకు ఒకసారి వదులుతూ ఉన్నాడని బాగా ఇబ్బంది అయిపోయింది నీళ్ళకి. అద్దె తక్కువ ఇటు వస్తే నీళ్ళకి ఇబ్బంది అయిపోతుంది ఫ్రెండ్స్. ఇగోండి నేను వీడియో తీస్తున్నంతసేపు సైలెంట్గా ఉంటారు, వీడియో తీయడం ఆపేయగానే కొట్టుకుంటారు అనమాట ఇద్దరు. ఎలా ఆగిపోయారో చూడండి, ఫ్రీజ్ అయిపోయారు బొమ్మలాగా ఇద్దరు. మళ్ళీ వీడియో ఆన్ చేయగానే ఫ్రీజ్ అయిపోతారు, ఆఫ్ చేయగానే మళ్ళీ తన్నుకుంటారు అనమాట. అలా చేస్తున్నారు అనమాట. ఇంకా వాళ్ళు వచ్చినాక ఇంకా అన్నం పెట్టేశాను అనమాట. బంగాళదుంప టమాటా చేశాను ఈరోజు, ఇంకా అదేసి పెట్టాను. ఇగోండి తింటున్నారు, చెరొక చాటు కూర్చొని తింటున్నారు. తినమన్నాను, గొడవ చేస్తున్నారని చెప్పేసి. పెద్దోళ్ళు అయినా సరే గొడవ చేస్తారు ఫ్రెండ్స్, సైలెంట్గా ఉండరు అనమాట. అందుకని చెరొక చాటు కూర్చోబెట్టాను అనమాట, గొడవ చేస్తున్నారని. చెరొక ఆ గదిలో ఒకళ్ళు ఈ గదిలో ఒకళ్ళు కూర్చోబెట్టి ఇంక అన్నం పెడితే తింటా ఉన్నారు బంగాళదుంప కూర వేసుకొని. భలే విసిగిస్తారు ఫ్రెండ్స్, కానీ కొట్టుకోరు, సీరియస్గా కాదు, సరదా సరదా సరదాగానే కొట్టుకుంటారు. ఇంక మా పెద్ద అబ్బాయి వీడిని ఆడిస్తా సరదా సరదాగా ఆడిస్తా కదిలిస్తూ ఉంటే వాడేం పెద్ద పెద్దగా అరిస్తే ఇంకా నాకు కోపం వచ్చేసి కొడతానమాట. ఇగోండి ఇంక నీళ్ళు వస్తున్నాయి అనమాట. రెండు రోజుల తర్వాత నీళ్ళు వస్తున్నాయి మాకు, అవి కూడా మురికి నీళ్ళు ఇస్తారనమాట. ఈ నీళ్ళ వల్ల ఇక్కడ జనాలందరికీ ఎలర్జీలు అలా వస్తున్నాయి ఫ్రెండ్స్. ఏం చేస్తాం, ఇంకా కొనుక్కొచ్చుకోవాల్సి వస్తుంది స్నానాలకి, తాగడానికి, వీటికి మాత్రం నీళ్ళు. ఇగోండి ఇంక అంట్లు అవి తోముకుంటున్నాను అనమాట. ఒక్కొక్కసారి కొనుక్కుంటున్నాం ఫ్రెండ్స్, ఇక్కడ పదిహేను రూపాయలు క్యాను. అవే కొనుక్కొచ్చుకొని నీళ్ళతో స్నానాలు చేసి బట్టలు అంట్లు అవి తోముకోవాల్సి వస్తుంది అనమాట. అలా ఉంది ఇక్కడ పరిస్థితి. గవర్నమెంట్ ఇచ్చిన నీళ్ళే ఇక్కడ పట్ గవర్నమెంటే పట్టించుకోవట్లేదు అనమాట. మురికి నీళ్ళు ఇస్తుంది మాకు. టౌన్లో వాళ్ళకి ఇస్తే ఊరుకుంటారా ఫ్రెండ్స్? ఇక్కడ ఏదో ఊరికి ఇచ్చిన ఇల్లులు అని చెప్పేసి చూడండి మురికి నీళ్ళు ఇస్తుంది. ఇక్కడ జనాలకి ఆ నీళ్ళు పడక ఎలర్జీలు అలా వస్తున్నాయి అన్నమాట. అడిగేవాళ్ళు లేరా అని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు గవర్నమెంట్. ఇగోండి ఇంక అంట్లు అవన్నీ తోమి లోపల పెట్టుకున్నాను. ఇగోండి ఇంక సింక్లో అంట్లు ఏమీ లేవు, అన్నీ తోమేశాను. ఇంక గ్యాస్ బండ అంతా నీట్గా పెట్టుకున్నాను అనమాట. ఇంకా సాయంత్రం వంటకి నీట్గా పెట్టుకున్నాను. ఎన్ని పనులున్నా మన పనులు మనకు తప్పవు. ఇంకా నేను ఫ్రెష్ అయ్యి వచ్చి ఇగోండి ఇంకా చీరకి అంచులు అవి కుట్టుకుంటున్నాను అనమాట. కొత్త చీరే ఫ్రెండ్స్, అంచులు అవి కుట్టుకుంటున్నాను అనమాట.
అంచులు ఫాల్స్ అవన్నీ నేనే కుట్టుకుంటాను. జాకెట్లు మాత్రం మా చెల్లికి ఇస్తాను ఫ్రెండ్స్, మా చెల్లి కుట్టించిద్ది అనమాట. మోడల్స్ అవి నేనేం పెట్టించుకోను, మామూలుగా పలక మెడ, రౌండ్ మెడ ఇవే పెట్టించుకుంటాను. నాకు ఎక్కువ మోడల్స్ అవి ఇష్టం ఉండదు. ఇంకేదన్నా డిజైన్ వస్తే జాకెట్కి మాత్రం చిన్న మోడల్ పెట్టించుకుంటాను. ఇంకా నేనే ఫాల్స్ కుట్టుకుంటున్నాను అనమాట. ఇంట్లోనే ఖాళీగా ఉన్న టైంలో ఫాల్స్ అంచులు కుట్టుకుంటాను అనమాట. జాకెట్లు అంత బాగా నీట్గా కుదరవులేండి, కుడతా కానీ అంత నీట్గా అద్దినట్టుగా రాదు, కొంచెం అటు ఇటుగా పోతూ ఉంటాయి. ఇంకా డైలీ వేరీ మాత్రం నేను కుట్టుకుంటాను. జాకెట్ చీరల మీద మాత్రం ఇంకా బయట ఇచ్చి కుట్టించుకుంటాను అనమాట. ఇక్కడ మాకైతే నూట యాభై రూపాయలు జాకెట్ కుడితే. నార్మల్గా లైనింగ్ ఇస్తే మనం వాళ్ళు నూట యాభై రూపాయలు పెట్టి కుట్టించిస్తారనమాట లైనింగ్ జాకెట్. మనమే ఇవ్వాలి లైనింగ్. ఇంకా మోడల్స్ పెడితే, ఇంకా డిజైన్ పెడితే ఇంకొంచెం ఎక్కువ తీసుకుంటారనమాట. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఇంట్లోనే కుట్టుకుంటున్నారులేండి, బయట ఇవ్వడం తక్కువ కదా. చాలామంది నేర్చుకొని ఇళ్ళలోనే కుట్టుకుంటున్నారు. నాకు మాత్రం ఎందుకనో కుదరట్లేదు ఫ్రెండ్స్ జాకెట్లు. ఎంత ట్రై చేసినా ఏదో ఒక చోట పోతానే ఉంటుంది. ఇవన్నీ ఇంకా అంచులు ఫాల్స్ కుట్టేశాను. ఇంకా చీర మడత వేసుకుంటున్నాను. దీని మీద రీల్స్ చేశాను ఫ్రెండ్స్, ఈ శారీ మీద రీల్స్ చేశాను. ఇవన్నీ ఇంకా పని అయిపోయిన తర్వాత అదే అదే ఫ్రెండ్స్ సారీ ఫాల్స్ కుట్టేసుకున్న తర్వాత ఇంకా పాలు పొయ్యి మీద పెట్టాను. మార్నింగ్ చేసిన బంగాళదుంప కూర కొంచెం ఉంటే ఇంకా ప్రత్యేకించి ఇంక మళ్ళీ ఏం కూర చేస్తాంలేని ఇంకా టమాటా రైస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఆ బంగాళదుంప కూరలోకి మా వారు చపాతీలు చేయమన్నారు. మళ్ళీ మా ముగ్గురికి ఏదో ఒక కర్రీ చేసుకోవాలి కదా, కర్రీ అన్నం ఇన్ని ఎందుకులే అని చెప్పేసి ఇంకా నేను టమాటా రైస్ చేశాను అనమాట. ఇవన్నీ ముందుగా స్టవ్ గీచుకొని స్టవ్ మీద గిన్నె పెట్టి అందులో నాలుగు స్పూన్ల ఆయిల్ వేసాను. ఇగోండి బిర్యానీ దినుసులు అన్నీ వేసుకుంటున్నాను అనమాట. ఆయిల్ కాగిన తర్వాత బిర్యానీ దినుసులన్నీ వేసుకుంటున్నాను. ఈ కొంచెం వేగాలన్నమాట. ఈలోపు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇగోండి టమాటాలు, టమాటా రైస్ కాబట్టి నాలుగైదు టమాటాలు వేసుకోవాలి సన్న సన్నగా కట్ చేసి. ఇగోండి ఉల్లిపాయలు టమాటాలు సన్నగా కట్ చేసి వేసాను ఆయిల్లో. ఈ టమాటాలు ఉల్లిపాయలు బాగా మగ్గాలన్నమాట, మెత్తగా గుజ్జుగా వచ్చేదాకా మగ్గాలి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా ఫ్రెండ్స్, ఎలా ఉంది టమాటా రైస్? ఇగోండి కొంచెం సాల్ట్ వేసాను, త్వరగా మగ్గుతాయి అని చెప్పేసి సాల్ట్ వేసి అంతా కలిసేలాగా అంతా కలిసేలాగా కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, ఒక స్పూన్ వేసుకున్నాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు టమాటాలు అవన్నీ మగ్గాలన్నమాట. ఇదిగోండి టమాటాలు అవి మగ్గిని. ఇప్పుడు మసాలా దినుసులు వేసుకుందాం. పసుపు ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ గరం మసాలా, అర స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ కారం వేసి అంతా కలిసేలాగా కలుపుకొని ఆయిల్ పైకి తేలేదాకా ఉడకనివ్వండి ఫ్రెండ్స్. ఇదిగోండి పసుపు వేసాను, గరం మసాలా, ధనియాల పొడి, కారం వేసి అంతా కలిసేలాగా కలుపుకొని ఆయిల్ పైకి తేలేదాకా ఉడకనివ్వండి. ఆయిల్ పైకి తేలాలన్నమాట. ఇదిగోండి అంతా కలిసేలాగా కలుపుకుంటున్నాను. ఈ మసాలాలన్నీ ఉడికి ఆయిల్ పైకి తేలిద్ది కదా, అప్పుడు వాటర్ పోసుకోవాలన్నమాట. ఇలా బియ్యం కడిగి నానబెట్టుకున్నాను అనమాట. ఇగోండి ఇంకా ఎసురు పోసుకుంటున్నాను. గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర వాటర్ తెలిసిందే కదా మీ అందరికీ, ఇంకా నేను కొత్తగా చెప్పేది ఏముంది చెప్పండి, అందరికీ తెలిసిందే కదా ఈ రోజుల్లో. ఇగోండి ఇంకా ఎసురు కాగిన తర్వాత సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసిన తర్వాత ఇగోండి ఇంకా బియ్యం వేస్తున్నాను అనమాట. ఇంకా బియ్యం వేసి అంతా ఒకసారి కలిపి పెట్టుకుంటే ఇంకా అన్నం రెడీ అయిపోయిద్ది అనమాట, టమాటా రైస్. ఇంక ఈ పూటకి మధ్య సాయంత్రం నైట్ ఇంకా మేము టమాటా రైస్ తిన్నాం. మా వారేమో బంగాళదుంప చపాతీలు తిన్నారు. ఇగోండి ఇంకా పాలు పొంగిని కాఫీ కలుపుకొని తాగుతున్నాను అనమాట. ఈరోజు సా పనిలో పడి సాయంత్రం తాగడం మర్చిపోయాను. ఇంకా తల నొప్పిగా ఉందనేసరికి ఇంకా కాఫీ కలుపుకొని తాగుతున్నాను ఫ్రెండ్స్. రోజుకొక్కసారైనా తాగకపోతే తలకాయ నొప్పి వచ్చేస్తుంది, అలా అలవాటు అయిపోయింది అనమాట కాఫీ మాత్రం. టీ తాగనులేండి, ఎప్పుడో ఒకసారి తాగుతాను, ఇంకెక్కువగా కాఫీయే తాగుతాను. కంపల్సరీగా అలవాటు అయిపోయింది నాకు మా వారికి. కలుపుకుంటున్నాను అనమాట కాఫీ. ఇంకా టమాటా రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు మా భోజనం. Keep watching, take care, bye. మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.